Kakinada జిల్లా యానంను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు. ఖ్యాతి తీసుకువచ్చామని, ప్రజలతో మమేకమై పనిచేస్తూ ప్రజలందించిన ప్రేమాభిమానాలు మర్చిపోలేనన్నారు. ముప్పై ఐదేళ్ల వసంతాల రాజకీయ ప్రజా సేవ జైత్రయాత్ర ఉత్సవంలా సాగిందన్నారు. యానంకు Sai sports centre, JIPMER hospital లాంటివి పోరాడి తీసుకురావడం జరిగిందన్నారు.
దాన్ని అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడు మనం కంగారు పడవసలే, ఇంకా మనకి పదమూడు నెలలు ఉన్నాయి. ఈ పదమూడు నెలలు మనం అనేకమైన పనులు ముందుకి తీసుకెళ్ళవలసిన, సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం సాధించుకుందాం. అందరూ కూడా కలిసికట్టుగా వెళ్దాం. మీరుంటేనే మేము ఉంటాం, మీరుంటేనే మీ వెనకాల పనిచేస్తాం అన్న మాటలు దయచేసి ఆ విధంగా మీరు అని కాకుండా మనం, నువ్వు అని కాకుండా మనం, మనమందరం ఉండి రాబోయే రోజుల్లో ఏక దాటి మీద, ఒకే దాటి మీద, నాకైతే నాకున్న అనుభవం అయితే రాబోయే పదమూడు నెలల్లో రిజల్ట్స్ మళ్ళా ఒకసారి తిరగ రాస్తుంది. యానం ప్రజలు ఆ విధంగానే ఆలోచన చేస్తూ ఉన్నారు, ఆ విధంగానే ఉంటారు. దాన్ని అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. నిర్ణయం తీసుకుందాం.